Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next, coming to conventional form of treatment or allopathic form of treatment అని కూడా చెప్పుకోవచ్చు. ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాకి అండ్ PCOS ఉన్నప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి. మొట్టమొదటిగా ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియాలో ప్రొజెస్టిన్స్ అనేవి ఇస్తారు. సింథటిక్ ప్రొజెస్ట్రాన్ అని చెప్పొచ్చు. ప్రొజెస్ట్రాన్ లెవెల్ సరిగ్గా లేదు కాబట్టి ఇది వాడుతుంటారు. బట్ ఇది ఆపేసినంటేనే మళ్ళీ రివర్ట్ బ్యాక్ అనేది కండిషన్ అయిపోతూ ఉంటుంది చాలా మందిలో. అది కాకుండా PCOS control చేయడానికి ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కూడా ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. వీటి వల్ల వెయిట్ గెయిన్ అయిపోవడం, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి. వెయిట్ గెయిన్ అయిపోవడం, స్కిన్ ఆయిలీ అయిపోయి యాక్నే వచ్చేసి హెయిర్ ఫాల్ అయిపోయి బరువు ఎక్కువగా పెరిగిపోవడం, ఇట్లాంటి ఒంటికి నీరు పట్టేయడము, పీరియడ్ మధ్యలో అంటే ఒకవేళ ఈ కాంట్రసెప్టివ్ పిల్స్ 21 days pills సరిగ్గా వాడకపోయి మధ్యలో మర్చిపోయారు, 5 రోజులు ఎక్కడికైనా వెళ్ళి మర్చిపోతే inter menstrual bleeding, mid menstrual bleeding, మధ్యలో బ్లీడింగ్ అవ్వడము, స్పాటింగ్ అవ్వడము, వన్స్ ఆపేసిన తర్వాత మళ్ళీ కండిషన్ అనేది రివర్ట్ బ్యాక్ అవ్వడం కూడా జరుగుతుంది. దాంతోపాటు షుగర్ కనుక insulin resistance or sugar add on అయి ఉంటే మెట్ఫార్మిన్ ఇవ్వడం, మెట్ఫార్మిన్ వల్ల కొంతమందిలో మజిల్ అనేది తగ్గిపోయి పడిపోవడం, అంటే muscle size or quality of the muscle అనేది డిప్రిషియేట్ అవ్వడం కూడా జరుగుతుందండి. అది కాకుండా ఇవి పిల్స్ లోనే కాకుండా మనకి సర్జరీస్ కూడా ఉన్నాయి అవైలబుల్ గా కన్వెన్షనల్ లో, which are nothing but hysteroscopy with endometrial ablation or hysterectomy. Hysteroscopy అంటే మీరు మనకు పాత వీడియోలు చూసుంటే చాలా మందికి తెలిసి ఉంటది. ఒక ఇన్స్ట్రుమెంట్ ని పెడతారండి, దాన్ని హిస్ట్రోస్కోప్ అంటారు. దీనికి ఒక లైట్ ఉంటుంది అండ్ స్పెక్యులం అటాచ్ చేసుకో అంటే స్పెక్యులం ద్వారా ఓపెన్ చేసి వెజైనల్ ఆరిఫైస్ ని మనకి హిస్ట్రోస్కోప్ అనేది లోపలికి పెడతారు. ఇక్కడ మీకు కనిపిస్తే లైట్ కనిపిస్తూ ఉంటది. ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో అంతా చూసుకొని అబ్లేషన్ చేస్తారు. అబ్లేషన్ అంటే రిమూవల్ ఆఫ్ ఎండోమెట్రియల్ టిష్యూ అనమాట. థిక్గా ఉంటుంది కదండి, అది రిమూవ్ చేసేస్తూ ఉంటారు. వన్స్ రిమూవ్ చేసిన తర్వాత కూడా మళ్ళీ హార్మోనల్ చేంజెస్ అనేవి సరిగ్గా బ్యాలెన్స్ అవుట్ లేకపోతే మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. దానివల్లనే ఎక్కువ మంది హోమియోకి ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఒకవేళ ఇది చేసినా కూడా రికరెంట్ గా వస్తుంది, కంట్రోల్ అవ్వట్లేదు, పిల్స్ వల్ల కూడా కంట్రోల్ అవ్వట్లేదు అని అంటే హిస్టరెక్టమీ చేసేమంటారు. అంటే యూట్రస్ రిమూవల్. మీరు కనుక ఇద్దరు పిల్లల్ని కనేసారు, లేదు అని అంటే ఏదైతే మీరు నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ అనుకుంటున్నారో ఆ నెంబర్ ఆఫ్ చిల్డ్రన్ కనేసారు, ఇంకా మీరు next delivery of pregnancy plan చేసుకోవట్లేదు అని అనుకుంటే హిస్టరెక్టమీ చేసేస్తారు. ఎర్లీ ఏజ్ లో హిస్టరెక్టమీ చేస్తే ఏమవుతుందండి, ఈస్ట్రోజన్ అనేది తగ్గిపోతుంది, ప్రొజెస్ట్రాన్ లెవెల్ పడిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, బ్లడ్ కాల్షియం లెవెల్స్ కానీ, లేదు అంటే తొందరగా బోన్స్ ఇరిగిపోవడం కానీ, హాట్ ఫ్లషెస్ రావడం కానీ, జుట్టు ఊడిపోవడం కానీ, హార్మోనల్ చేంజెస్ వల్ల యాక్నే రావడం కానీ, స్కిన్ డ్రై అయిపోవడం కానీ, స్కిన్ విపరీతంగా ఆయిలీ అయిపోవడం కానీ, మూడ్ స్వింగ్స్ కానీ ఎక్కువైపోతాయి అండ్ సడన్ గా అయిపోతాయి. ఓకేనా? సో ఇట్లాంటి కండిషన్స్ కూడా డెవలప్ అవుతూ ఉంటాయండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మెనోపాజ్ అంటే చాలా మంది హిస్టరెక్టమీ తర్వాత మెనోపాజ్ వచ్చేసింది అని అంటారు. సో మీరు కనుక ఒకవేళ 40 years లో హిస్టరెక్టమీ చేయించుకున్నారు, అప్పుడు మీకు మెనోపాజల్ సిమ్టమ్స్ డెవలప్ అవుతాయి. అండ్ ఉత్తి హిస్టరెక్టమీ చేయించుకున్నప్పుడు ఒక రకమైన సిమ్టమ్స్ ఉంటాయి. హిస్టరెక్టమీ ఊఫరెక్టమీ అంటే ఓవరీస్ ని కూడా రిమూవ్ చేసేసారు అనుకోండి, దాన్ని కంప్లీట్ అంటే మీకు ఇంకా ఫుల్ డీటెయిల్ గా మెనోపాజ్ వచ్చేస్తుంది. లేదు హిస్టరెక్టమీ చేయించుకున్నారు, మీకు 50-55 years తర్వాత మళ్ళీ ఆ మెనోపాజల్ సిమ్టమ్స్ కొంతమందిలో రికర్ అవుతాయి అనమాట. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి ఊఫరెక్టమీ చేయలేదు, ఓవరీస్ ఇంకా ఉన్నాయి కాబట్టి అవి ఆ స్టేజ్ లో అవి ఆ ఏజ్ లోపలికి మనకి ఎగ్జామ్ అయిపోయి, లేదు అని అంటే ఒరిజినల్ మెనోపాజ్ కండిషన్ ఎప్పుడైతే వస్తుందో వాళ్ళకి మళ్ళీ రిపీటెడ్ గా మనకి మెనోపాజల్ సిమ్టమ్స్ కొంతమందిలో కనిపిస్తూ ఉంటాయి. Very rare occurrence, but we have noted some cases, అట్లా కనిపించిన కేసెస్. ఇది కూడా మీరు పరిగణలోకి తీసుకొని మీరు ప్లాన్ చేసుకున్నప్పుడు మీ ట్రీట్మెంట్ ని కనుక మీరు ఖచ్చితంగా ఇది తీసుకోవాలి. ఎందుకంటే హిస్టరెక్టమీ ఎర్లీ ఏజ్ లో చేయించుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అనేది మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా, ఎక్కువగా స్ట్రెస్ లేకుండా, మీకు ఎఫెక్టివ్ గా మెడిసిన్ పనిచేస్తూ అది సేఫ్ గా ఉండి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా మీ పీరియడ్ ని కంట్రోల్ చేసుకొని మీకు మంచి రిజల్ట్ ఇచ్చే one of the form of medications ఏంటి అని అంటే హోమియోపతిక్ ఫార్మ్ ఆఫ్ మెడికేషన్ అండి. ఇక్కడ మనము మెంటల్ గా కూడా పర్సన్ ఇవాల్యుయేట్ చేస్తాం, ఫిజికల్ గా పర్సన్ ఇవాల్యుయేట్ చేస్తాం. ఉత్తి పీరియడ్ ప్రాబ్లం అంటే ఉత్తి పీరియడ్ ప్రాబ్లం మెడిసిన్ ఇచ్చి పంపించేయడం అనేది జరగదండి. హోమియోపతిలో మీ మెంటల్ పిక్చర్ అంతా తీసుకుంటాం. మీ ఇంట్లో ఇద్దరు ముగ్గురు సఫర్ అవుతున్నా కూడా వాళ్ళందరిలో మీరు ప్రత్యేకం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా ఉంటారు కదండి. ఆ ఏదైతే యూనిక్ ఫీచర్స్ ఉన్నాయో అవన్నీ మేము నోట్ డౌన్ చేసుకోవడం జరుగుతుంది. మీ మెంటల్ పిక్చర్, మీ ఫిజికల్ పిక్చర్, మీ సిమ్టమ్స్, దేనికి కోపం వస్తుంది, దేనికి బాధ అనిపిస్తుంది, దేనికి ఎక్కువ రియాక్ట్ అవుతారు, బాడీ దేనికి రియాక్ట్ అవుతుంది, దేని వల్ల ఇది వచ్చింది అనేది ట్రేస్ అవుట్ చేసి లింక్ అర్థం చేసుకుని మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ మెడిసిన్ ఇచ్చిన తర్వాత మీకు అనేది పీరియడ్ రెగ్యులర్ అవ్వడం, మెన్సెస్ రెగ్యులర్ గా రావడము, దాని తర్వాత మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ తగ్గిపోవడము, క్లాట్స్ తగ్గిపోవడము, దాంతో పాటు హార్మోన్స్ బ్యాలెన్స్ అవుట్ అయిపోవడం, ఇట్లాంటివన్నీ కూడా మీరు మంచిగా ఆన్ the way to cure లో ఉంటారు. ఉన్న సిమ్టమ్స్ రిలీవ్ అయిపోయి క్యూర్ జరిగి రికర్ అవ్వకుండా ప్రివెంటివ్ గా కూడా మెడిసిన్ ఇవ్వచ్చు అండి. సో ఇది depends upon the mm of endometrium అండి. ఎండోమెట్రియల్ లేయర్ అనేది ఎంత థిక్ ఉంది, ఎంత కాలం నుంచి థిక్ ఉంది, మీకు ఎంత కండిషన్ సూపర్ యాడెడ్ ఉన్నాయి, అంటే షుగర్ ఉంది, బీపీ ఉంది, PCOS ఉంది, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, బల్క్ యూట్రస్ ఉంది, ఎంత కాంప్లికేట్ చేసుకోకుండా స్టార్టింగ్ స్టేజెస్ లోనే మీరు మెడికేషన్ కనుక తీసుకుంటే తొందరగా తగ్గిపోతుంది. మీరు కనుక ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ తో కనుక సఫర్ అవుతూ ఉన్నట్లయితే homeopathy is the best choice అండి. హోమియోపతిలో కూడా Fidicus homeopathy is the best choice in homeopathy. దీంట్లో మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటున్నట్లయితే మీరు వచ్చి మమ్మల్ని ఇన్ పర్సన్ కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు ఆప్ట్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ అన్ని వెరిఫై అయిపోయిన తర్వాత ఎస్పెషల్గా ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా సరే మీకు 4 to 8 business డేస్లో మన మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటిదాకా మనం హోమియోపతి ఎందుకు lifestyle disorders or female reproductive organ disorders లో బెటర్ చాయిస్ అని మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు మనం హోమియోపతిలోనే ఫిడికస్ హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా మాట్లాడుకుందాం.
Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ అని పాటిస్తాం. ఒకటి, మేము ఆల్రెడీ ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడెనోమయోసిస్ కానీ, PCOD కానీ, PCOS కానీ, లేదంటే బల్కీ యూట్రస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, సర్వైకల్ ఎరోజన్ కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో హై సక్సెస్ రేట్ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నామండి. అదొకటే కాదు, ఇక్కడ ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మీకు ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు పర్సనల్ కేర్, ఇక్కడ పర్సనల్ కేర్ ఫిడికస్లో టాప్ నాచ్ ఉంటుంది. ఎందుకు, మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, మీకు ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని అడగొచ్చు, దాన్ని మేము క్లియర్ అవుట్ చేస్తాం, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలి, మీరు కనుక క్యూర్ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ Fidicus Homeopathy.
Fidicus Homeopathy.